హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ పన్నగశయనుడి చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీస్సులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
ప్రతినిత్యము మనం ఇలా బాబాగారి సందేశాలను మంచి కథల రూపంలో తెలుసుకోగలుగుతున్నాము అంటే ఇది అంతా కూడా బాబాగారు మనపైన చూపిస్తున్నటువంటి ప్రేమానురాగాలే, బాబాగారు మనపైన చూపిస్తున్నటువంటి అనుగ్రహమే. బాబాగారి సందేశం మన వరకు ఇలా కథల రూపంలో చేరుతున్నది అంటే అది బాబాగారి ఆజ్ఞగా, సాయినాథుడి సందేశంగా, దివ్య వాక్కులుగా మనం తెలుసుకోవాలి. అటువంటి గొప్ప దివ్య సందేశాన్ని బాబాగారు మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఆ మాటలు ఏమిటో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారా బాబాగారి అనుగ్రహంతోనే విని తెలుసుకుందాం. బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి, నువ్వు ఎదురు చూసే ఒక ఆనందకరమైన సంతోషమైన వార్తను చెప్పబోతున్నాను. బిడ్డ, నువ్వు పడే బాధలు అన్నీ కూడా నాకు తెలుసు. అలాగే నువ్వు ఎంతగానో ఆశలు పెట్టుకున్న నీ వాళ్లే నిన్ను ఎంతగానో చులకనగా చూస్తున్నారు. అయినా నువ్వు నాపై ఎంతో నమ్మకంతో ఉన్నావు. అందుకనే ఈ మంచి మాటను నీకు చెబుతున్నాను. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ కష్టం త్వరలోనే పూర్తిగా తొలగిపోతుంది. తల్లి, దేనికి భయపడకు, ధైర్యంగా పోరాడు. అప్పుడు శక్తి వంచన లేకుండా నువ్వు చేసే ప్రయత్నం తప్పక ఫలిస్తుంది. తల్లి, నీ కష్టాలను పదే పదే తలచుకొని ఇంకా నా సమస్యలు తీరవు, ఈ బాధలతో, ఈ సమస్యలతో, కష్టాలతో బ్రతకడం కంటే, ఈ అవమానాలను తట్టుకోవటం కంటే చనిపోవటమే మంచిది కదా అని అనుకుంటున్నావు. కానీ తల్లి, నిద్రలో కూడా ఇటువంటి విరుద్ధమైన ఆలోచనలను రానీయకు. బిడ్డ, నీకు ఉన్న ఈ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా త్వరలో నేను నీకు దూరం చేస్తాను. మంచి సంతోషకరమైన, ఆనందకరమైన, విలువైన జీవితం తల్లి నీ సొంతం కాబోతున్నది. ఇది నీ సాయి మాటగా గుర్తుపెట్టుకో. సంతోషకరమైన జీవితం నీ కోసం ఎదురు చూస్తున్నది. మంచి ఆనందకరమైన జీవితాన్ని అనుభవించగలవు. లేచి కన్నీరు తుడుచుకొని అడుగు ముందుకు వెయ్యి తల్లి. నీ సాయి తండ్రిపై నమ్మకముంచు. నీ నమ్మకం తప్పక ఫలిస్తుంది. నువ్వు కోరుకున్నది పొంది సంతోషంతో నా దగ్గరకు వచ్చే రోజు రాబోతున్నది.
అని మన సాయి తండ్రి చాలా చాలా సంతోషాన్ని కలిగించే ఒక మంచి మాటను ఈరోజు మనకు అనుగ్రహించారు. మన సాధారణ జీవితంలో మనకు ఏదైనా కష్టం కలిగినప్పుడు చాలా బాధపడతాం. మన కష్టం ఎలా తీరుతుందా, మన సమస్య ఎలా తీరుతుందా అని ఆలోచిస్తుంటాం. బాబా గారిపై నమ్మకంతో ఉండండి. తప్పకుండా మనం కోరుకున్న మంచి మనకు జరుగుతుంది. బాబా గారు మనల్ని అనుగ్రహిస్తారు. మనం కోరుకున్న మంచి రోజులను మనకు అనుగ్రహిస్తానని ఆ మాటలనే ఒక గొప్ప సందేశం ద్వారా ఈరోజు బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం రామభద్రాపురం అనే గ్రామంలో మాధవుడు అనే ఒక సోమరిపోతూ ఉండేవాడు. మాధవుడికి పెళ్ళీడు వయసు వచ్చినా ఏ పని చేసేందుకు ఇష్టపడేవాడు కాదు. ఎందుకంటే మాధవుడికి 3 ఏళ్ల వయసు ఉన్నప్పుడే అతని తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోవడంతో అతని నాయనమ్మ లక్ష్మమ్మ మాధవుణ్ణి ఎంతో గారాబంగా పెంచుతుంది. తల్లిదండ్రులు లేని పిల్లవాడు కదా అని అంత గారాబంగా పెంచేటప్పటికీ మాధవుడికి సవ్యంగా చదువు సంధ్యలు కూడా అబ్బలేదు. పొలం పనులు కానీ ఏవీ కూడా చేతకావు. మాధవుడి తండ్రి చనిపోయే నాటికి వాళ్లకు 4 ఎకరాల భూమి ఉంటుంది. కానీ మాధవుడు పెరిగి పెద్దయ్యేటప్పటికీ అతనికి ఎకరం భూమి మాత్రమే మిగులుతుంది. ఎందుకంటే అతన్ని బాగా చదివించాలని, అతడు గొప్ప ప్రయోజకుడు కావాలని, ఆమె ఎంత గారాబం చేసినా ఆ బిడ్డ జీవితం ఎంతో బాగుండాలని కలలు కంటూ ఆ నాయనమ్మ ఉన్న భూమిని కూడా అమ్ముతూ ఆ బిడ్డను చదివిస్తుంది. ఎన్నో చోట్ల అప్పులు కూడా చేస్తుంది. ఈ విషయాలన్నీ కూడా మాధవుడికి తెలుసు. కానీ ఏ రోజు ఆ విషయాలను వేటిని కూడా పట్టించుకునేవాడు కాదు. మాధవుడితో పాటు చదువుకున్న వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప ఉద్యోగాలను చేస్తూ మంచి స్థాయిలో నిలబడతారు. మాధవుడు మాత్రం ఆ ఊరిలోనే దేనికి పనికిరాని వాడిలాగా మిగిలిపోతాడు. అయితే ఆ గ్రామంలోనే మాధవుడితో పాటు చదువుకున్న భీమయ్య కూతురు వనజ చాలా తెలివైనది, చాలా అందమైనది. వనజ అంటే మాధవుడికి చాలా ఇష్టం. కానీ ఏ రోజు ఆ విషయాలను ఎవరితోనూ చెప్పడు. అయితే ఒకరోజు మాధవుడి నాయనమ్మ మాధవుడికి పెళ్లి చేస్తే అయినా అతని ఆలోచనలు మారతాయని, అతడి జీవితం సంతోషంగా ఉంటుందని ఆలోచించి మాధవుడికి వివాహం చేసేందుకు ఆ ఊళ్ళోనే పెళ్లిళ్ళు చేసే పేరయ్యను పిలిచి మాట్లాడుతుంది. కానీ మాధవుడు మాత్రం తనకు వనజ అంటే ఇష్టమని, ఆమెను తప్ప ఇంకా ఎవరిని వివాహం చేసుకోనని తన నాయనమ్మతో చెప్తాడు. అందుకు వాళ్ళ నాయనమ్మ, నువ్వు వనజను ఇష్టపడుతున్నావు, కానీ వనజ నిన్ను ఇష్టపడుతుందా? అట్లాగే ఆమె తండ్రి నీకు ఆమెను ఇచ్చి వివాహం చేస్తాడా? ఎందుకంటే మనకంటే వాళ్లకు ఎక్కువ భూమి ఉంది, వాళ్ళు గొప్ప స్తోమతలో ఉన్నవాళ్ళు.
అందువల్ల నీలాంటి వాడిని తన ఇంటి అల్లుడుగా అతను చేసుకునేందుకు ఇష్టపడతాడా అని చెప్పానని అంటుంది. నాయనమ్మ మాటలు విన్న మాధవుడు తాను కూడా ఆ విధంగానే ఆలోచిస్తున్నానని, అయినా ఒకవేళ వనజ మనసులో ఏ ఆలోచన ఉందో తన తండ్రి ఏమంటాడో వాళ్ళ ద్వారానే విని తెలుసుకుంటానని మాధవుడు వనజ తండ్రి దగ్గరకు వచ్చి తన మనసులోని విషయాన్ని అతనితో చెప్తాడు. ఆ మాటలు విన్న వనజ తండ్రి, నీలాంటి వాడికి నా కూతుర్ని ఇచ్చేందుకు నేను ఇష్టపడటం లేదు. నీకు చదువు లేదు, కనీసం పొలం పనులు కూడా రావు. నీ చదువు కోసం మీ నాయనమ్మ ఎన్నో అప్పులు చేసింది. ఉన్న వాటన్నిటినీ కూడా నీకోసమే అమ్మింది. నీతో పాటు చదువుకున్న వాళ్ళంతా కూడా పట్టణంలో గొప్ప గొప్ప ఉద్యోగాల్లో స్థిరపడితే నువ్వు మాత్రం ఈ పల్లెటూరులో పొలం పని కూడా చేతకాని వాడిగా మిగిలిపోయావని, నీలాంటి చేతగాని వాడికి నా కూతుర్ని ఇచ్చి వివాహం చేసే కంటే తనకు పెళ్లి కాలేదు అని నా ఇంట్లోనే ఉంచుకోవటం ఎంతో మేలని, కాబట్టి ఇంకా ఎప్పుడు నా కూతుర్ని అడగవద్దని, నీకు నా కూతుర్ని ఇచ్చి వివాహం చెయ్యనని మాధవుణ్ణి అవమానిస్తాడు. భీమయ్య మాట్లాడిన ఆ మాటలకు మాధవుడు ఎంతగానో బాధపడతాడు. ఆ మాటలన్నిటినీ కూడా వనజ తలుపు చాటు నుంచి వింటూనే ఉంటుంది. భీమయ్య మాట్లాడిన మాటలకు తాను ఇంకా బతికి ఉండకూడదని చనిపోవాలని నిర్ణయించుకున్న మాధవుడు అడవికి వెళతాడు. అడవిలో ఏదో ఒక జంతువులు తనను చంపేస్తాయని, ఆ జంతువుల చేతుల్లో చనిపోవటం చాలా సులభం అనుకొని వెళ్ళిపోయిన మాధవుడు ఆ అడవి అంతా తిరుగుతూ ఒక నిర్జన ప్రదేశానికి చేరుకుంటాడు. రాత్రి వేళ కావడంతో అతను ఒక చెట్టు కింద నిద్రిస్తుంటాడు. అర్ధరాత్రి వేళకు కొన్ని దయ్యాలు ఆ చెట్టు కిందకు చేరి ఆడుకుంటున్న మాటలు వినిపిస్తుంటాయి. వాటిల్లో ఒక తల్లి దయ్యము, ఒక నాలుగు పిల్ల దయ్యాలు ఉంటాయి. తల్లి దయ్యం ఒక పిల్ల దయ్యానికి కళ్ళు మూసి దాగుడు మూతలు ఆడిస్తుంటుంది. అది చూసిన మాధవుడికి తన నోట మాట కూడా రాదు. ఇంకా ఆ క్షణమే ఆ చెట్టు చాటుకు వెళ్ళి దాక్కుంటాడు. పిల్ల దయ్యాలు అన్నీ కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి దాక్కుంటాయి. అయితే తల్లి దగ్గర ఉన్న పిల్ల దయ్యం మాత్రం మిగిలిన దయ్యాలను వెతకడానికి వస్తున్నట్లుగా ఆట ఆడటానికి వచ్చి మాధవుణ్ణి చూసి పెద్ద పెట్టున కేక పెడుతుంది. దాని శబ్దం వింటూనే తల్లి దయ్యం అక్కడకు వచ్చి మానవుడు అక్కడకు వచ్చాడని, అతను వాళ్ళను చూసి భయపడుతున్నాడని అర్థం చేసుకుని అతడిని, మేము నిన్నేమీ చెయ్యము, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని అడుగుతుంది. అందుకు మాధవుడు తనకు కలిగిన అవమానము, తన పరిస్థితి మొత్తాన్ని కూడా ఆ దయ్యంతో చెప్తాడు. అందుకు ఆ దయ్యం, డబ్బులు లేవని నువ్వు చనిపోవాలని నిర్ణయించుకుంటున్నావా? ధనం కోసం ఎవరు చనిపోవక్కర్లేదు.
నువ్వు కోరినంత ధనాన్ని నేను నీకు ఇస్తాను. ఆ ధనం తీసుకువెళ్ళి నీకు నచ్చిన అమ్మాయిని వివాహం చేసుకోమని మాధవుడితో చెప్పి అక్కడ ఉన్న మర్రి చెట్టు తొర్రల్లో నుంచి ఒక తోలు సంచిని తీసి ఆ సంచి నిండా బంగారు కాసులు వేసి మాధవుడి చేతిలో పెడుతుంది. అది చూస్తున్న మాధవుడు ఎంతో సంతోషంగా తనకు ఒక సంచీడు బంగారు కాసులు దొరికాయన్న ఆనందంతో తన ఇంటికి కూడా వెళ్లకుండా ముందుగా భీమయ్య దగ్గరకే వెళ్ళి లక్ష్మిని వివాహం చేసుకునేందుకు అతనికి ఏ భూములు లేవని, ఆస్తులు లేవని నిన్న నువ్వు నన్ను ఎన్నో మాట్లాడావు. కానీ ఈరోజు నా దగ్గర ఈ సంచుడు బంగారం ఉన్నది. ఈ బంగారు కాసులు అన్నిటితోనూ ఈ గ్రామం మొత్తాన్ని కూడా కొనగలను. నా దగ్గర అంత ధనం ఉన్నదని, అది అంతా కూడా అడవుల్లోని దయ్యాలు అతనికి సహాయం చేశాయని భీమయ్యతో అన్ని విషయాలు చెప్తూ ఆ సంచిని భీమయ్య చేతుల్లో పెడతాడు. భీమయ్య మాధవుడి మాటలకు నవ్వుతూ ఆ సంచిని తీసుకుని ఆ సంచి లోపలకు చేతుల్ని పెడతాడు. అందులో బూడిద తప్ప మరేమీ ఉండదు. భీమయ్య ఆ బూడిదను చూపిస్తూ, ఈ బూడిదతో కనీసం అంట్లు తోమడానికి కూడా పనికిరావు. పిశాచాలిచ్చిన ఈ బూడిదను మనమేం చేసుకుంటాం? ఇది తీసుకెళ్లి అవతల పారేసేయమని, పిశాచాల మాటలు నమ్మితే ఇలాగే ఉంటుందని, తన కూతుర్ని అతనికి ఇచ్చి వివాహం చేసేది లేదని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. అయితే మాధవుడికి మాత్రం పిశాచాలు తనను మోసం చేశాయని వాటిపైన మరింత కోపం కలుగుతుంది. అందుకోసం తను తన ఇంటికి కూడా వెళ్లకుండా ఎలాగైనా మళ్ళీ అడవికి వెళ్ళాలని, ఆ పిశాచాలు తనను ఎందుకు మోసం చేశాయో తెలుసుకోవాలనుకున్న మాధవుడు అడవికి వెళ్ళి ఆ పిశాచాల కోసం రాత్రి వరకు ఎదురు చూస్తుంటాడు. రాత్రికి ఆ పిశాచాలు మళ్ళీ ఆడుకుంటున్న సమయంలో అతను వెళ్ళి ఆ తల్లి దయ్యానికి తోలు సంచిని చూపించి, నా జీవితం అంటే నీకు కూడా ఎగతాళిగా ఉన్నట్లుంది. నిన్న నీ చేతుల్లో బంగారంగా చూపించినదంతా నా చేతుల్లోకి వచ్చేటప్పటికి బూడిదిగా మారిపోయిందని మాధవుడు జరిగిన అన్ని విషయాలను పిశాచానికి చెప్తాడు. అందుకు పిశాచం నవ్వుతూ, నేను బూడిదను వేసినప్పుడు అందులో బూడిదే ఉంటుంది, బంగారం ఎలా ఉంటుంది? అయినా నీకు ఒక ఎకరం భూమి ఉంది. దానికి తోడు కవులకు మరికొంత భూమిని తీసుకొని ఆ భూమిని కూడా సాగు చేసుకుంటే నీ ఇంటికి ధాన్యలక్ష్మి వస్తుంది. దాని వెనకే ధనలక్ష్మి కూడా వస్తుంది. ఒక పూట తినటానికి కూడా లేని వాళ్ళు కూలీ పనులు చేసి మరీ కష్టపడి సంపాదించుకుంటుంటే నీకు ఒక ఎకరం భూమి ఉండి కూడా దాన్ని పండించుకోకపోగా నిన్ను పెంచిన నాయనమ్మను గురించి కూడా ఆలోచించకుండా చనిపోవడానికి వచ్చావు. నేను ధనం ఇస్తానంటే ఆశపడ్డావు. కష్టపడకుండా ఎంత వచ్చినా కూడా మనిషి దగ్గర నిలబడదు. కష్టపడితే వచ్చిన ప్రతిదీ జీవితమంతా కూడా మనతోనే ఉంటుందని, మనం చనిపోయి సాధించగలిగేది ఏమీ లేదని, బ్రతికే మనం కోరుకున్న వాటిని పొందాలని, బలవంతంగా చనిపోయిన వాళ్ళు పిశాచాలుగా మారతారని, తన పరిస్థితి కూడా అదేనని తను కోరుకున్న వనజను వివాహం చేసుకోవాలంటే మాధవుడు కష్టపడవలసిందేనని తనకు ధైర్యాన్ని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. పిశాచి మాటలు విన్న మాధవుడు పిశాచి చెప్పిన ప్రతి మాట నిజమేనని, తనకు పొలము అన్నీ ఉన్నప్పుడు కష్టపడకుండా ఉచితంగా రావాలని తను కోరుకోవడం తప్పనుకుని తెలుసుకున్న మాధవుడు తన ఇంటికి వెళ్ళి జరిగిన అన్ని విషయాలను తన నాయనమ్మతో చెప్తాడు. అందుకు లక్ష్మమ్మ కూడా పిశాచాలు చెప్పిన ప్రతి మాట నిజమేనని, జీవితంలో మనం కోరుకున్న వాటిని పొందేందుకు మనం కొంత కష్టపడవలసి ఉంటుందని, తన కొడుకు కోడలు లేకపోయినా అతనిని ఎంత ప్రేమగా పెంచుకుందో, అతని కోసం ఆమె ఎన్ని సమస్యలు కష్టాలను ఎదుర్కొందో అన్ని విషయాలను మాధవుడితో చెప్తుంది. ఈ విషయాలన్నీ వాళ్ళు మాట్లాడుకుంటున్న సమయంలో వనజ అక్కడకు వచ్చి నిలబడి అన్ని విషయాలను వింటుంది. చివరకు వనజ మాధవుడిలో మార్పు వచ్చిందని తెలుసుకుని, ఈ విషయం నా తండ్రికి తెలిస్తే మన వివాహానికి తప్పక ఒప్పుకుంటాడని మాధవుడితో అంటుంటుంది. ఆ సమయానికి అక్కడకు వచ్చిన మాధవుడి తండ్రి మాధవుడిలోని మార్పును తెలుసుకుని అతనికి తప్పకుండా తన కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తానని, అతనిలో మార్పు రావడం కోసమే అతను అంత కఠినంగా మాట్లాడానని, ఆ రోజు ఆ దయ్యాలు ఆ తోలు సంచి నిండా నీకు ధనం ఇచ్చి ఉన్నా తన కూతుర్ని ఇచ్చి వివాహం చేసేవాణ్ణి కానని, కష్టపడేవాడికే తన కూతుర్ని ఇచ్చి వివాహం చెయ్యాలనుకుంటున్నానని, కష్టపడేవాడు ఎక్కడైనా కూడా సంతోషంగా జీవించగలడని మాధవుడికి అర్థమయ్యేట్లుగా చెప్తాడు. భీమయ్య మాటల్లోని అర్థాన్ని గ్రహించిన మాధవుడు ఆ దయ్యాలు తనకు ధనం ఇవ్వకపోయినా ఎంతో మేలు చేశాయని, తన జీవితమంతా కూడా తను సంతోషంగా ఉండేందుకు తనకు ఏవి అవసరమో అవి ఆ పిశాచాల ద్వారా తాను తెలుసుకున్నానని, మనం సమస్యల్లో ఉన్నప్పుడు ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలో, వాటిని మనం ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలి కానీ చావే అన్నిటికీ పరిష్కారం కాదని, చనిపోయి సాధించేది ఏమీ లేదని, మనిషి ధైర్యంగా జీవితంలో ముందుకు వెళ్ళాలని, మనం ధైర్యంగా చేసే ప్రతి పనిలోనూ దైవం మనకు తప్పక సహాయం ఉంటాడని మాధవుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకుంటున్న సంతోషాన్ని, ఆనందాన్ని నేను తప్పక ప్రసాదిస్తాను. నువ్వు నన్ను ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితానికి నీకు ఏదైతే విలువను, గౌరవాన్ని పెంచుతుందో అది నేను తప్పక అనుగ్రహిస్తాను. నీ ముందు ఉన్న ఈ సమస్యలను, కష్టాలను చూసి నువ్వు బాధపడకు.
నీకు ఉద్యోగం లేదనో, నీ జీవిత భాగస్వామిలో మార్పు రాలేదనో, నీకు సంతానం లేరనో, నీ చుట్టూ ఉండేవారు నిన్ను చులకనగా చూస్తున్నారని, ఇటువంటి విషయాలను తలుచుకొని నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను, బాధలను అనుభవిస్తున్నావు. తల్లి, అవి అన్నీ కూడా నీ నుంచి దూరమయ్యి నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం పొందే రోజు రాబోతున్నది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ వాక్కులను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మన అందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.